హాయ్, నమస్తే. తిరుపతిలో జరిగిన సంఘటన దారుణం, విషాదం. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మరణ మృదంగం మోగింది. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి నామస్మరణకు బదులుగా మృత్యుఘోష వినిపించింది. తొక్కిసలాటతో తిరుపతి భక్తుల ఆర్తనాదాలతో మారుమోగిపోయింది. వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కోసం వచ్చిన వారు ఆరుగురు ఏకంగా వైకుంఠమే వెళ్లారు. వారి కుటుంబ సభ్యులకు గుండె కోతను మిగిల్చారు. భూగోళ వైకుంఠం, కలియుగ వైకుంఠంగా చెప్పుకునే తిరుపతి నుండి ఆరుగురు భక్తులు నేరుగా వైకుంఠానికే వెళ్లారు. పదుల సంఖ్యలో భక్తులు ఆసుపత్రి పాలయ్యారు. కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. భక్తుల మరణానికి కారణం ఎవరు? ఈ తొక్కిసలాటకు బాధ్యులు ఎవరు? వైకుంఠ ఏకాదశి దర్శనానికి భక్తులు భారీగా వస్తారు అని పాలకులకు తెలియదా? టోకెన్లు జారీ చేయాల్సిన అవసరం ఉందని పాలకులకు తెలియదా? ముందస్తు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? టీటీడీ పాలకులు ఎందుకు నిర్లక్ష్యం వహించారు? ఎందుకు బాధ్యతారహితంగా ప్రవర్తించారు? టీటీడీ సిబ్బంది, పోలీసు వ్యవస్థ ఎందుకు రక్షణ కల్పించలేకపోయారు? ఈ పాపం ఎవరిది? ఎవరు తప్పు చేశారు? ఎవరు శిక్ష అనుభవిస్తున్నారు? A P C M, deputy C M Modi గారి ప్రసన్నం కోసం వైజాగ్ వెళ్లారు. మంత్రులు, టీటీడీ పాలక మండలి భక్తుల యొక్క రక్షణను గాలికి వదిలేశారు. ఈ సంఘటనలో ప్రభుత్వ వైఫల్యం, టీటీడీ పాలక మండలి వైఫల్యం, పోలీసు వ్యవస్థ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై రెండు నుండి టోకెన్ల జారీ పద్ధతి ఉన్నప్పటికీ టీటీడీ పాలక మండలి అందుకు అనుగుణంగా ఎందుకు చర్యలు తీసుకోలేకపోయింది? పది లక్షల మంది భక్తులకు వైకుంఠ ఏకాదశి దర్శనం కల్పిస్తామని చెప్పడం, అందుకు అనుగుణంగా టోకెన్ల కౌంటర్లు ఏర్పాటు చేయకపోవడం ప్రభుత్వం యొక్క వైఫల్యం, టీటీడీ పాలక మండలి యొక్క వైఫల్యం స్పష్టంగా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులోనే తొక్కిసలాట జరిగింది అని రాసిన కూటమి ప్రభుత్వం యొక్క అధికారిక పత్రిక ఆంధ్రజ్యోతికి తెలిసిన విషయం కూటమి ప్రభుత్వానికి తెలియలేదా? ఎందుకు తగిన ఏర్పాట్లు చేయలేకపోయారు? పది లక్షల మంది భక్తులకు వైకుంఠ ఏకాదశి దర్శనం కల్పిస్తామని ప్రచారం చేసుకున్న టీటీడీ పాలక మండలి, కూటమి ప్రభుత్వం అందుకు తగిన విధంగా ఎందుకు ఏర్పాట్లు చేయలేకపోయింది? కూటమి ప్రభుత్వం వారి వైఫల్యాలను, వారి నిర్లక్ష్యాన్ని, వారి భద్రత లోపాన్ని కప్పిపుచ్చుకునేందుకు గత ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. గత ప్రభుత్వమే టోకెన్ల విధానాన్ని తీసుకొచ్చిందని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. ఇంతకన్నా నీచమైన దిగజారుడు వ్యవహారం ఇంకొకటి ఉంటుందా? ఇది సిగ్గుతో తల వంచుకోవాల్సిన సందర్భం. కూటమి ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు. గత ఐదు సంవత్సరాలుగా ఇటువంటి సంఘటన ఒకటి కూడా జరగలేదు, ఒక్క ప్రాణమూ పోలేదు. ఇప్పుడు ఇటువంటి సంఘటన జరిగింది అంటే ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఈ సంఘటన ఈ ప్రభుత్వం యొక్క చేతగానితనమే అవుతుంది, వైఫల్యం అవుతుంది. ఇక్కడ తప్పు చేసింది ఎవరు? బాధ్యులు ఎవరు? శిక్ష ఎవరు అనుభవిస్తున్నారు? ఎవరికి ప్రాణ నష్టం జరిగింది? కూటమి తప్పులను, పరిపాలనా వైఫల్యాలను, టీటీడీ నిర్లక్ష్యాన్ని, బాధ్యత రాహిత్యాన్ని, పోలీసుల వైఫల్యాలను కప్పిపుచ్చేందుకు సిగ్గు చరం లేని పత్రికా వార్తా సంస్థల అధిపతులు ఇద్దరున్నారు. ఆ పత్రికల్లో, ఆ వార్తా సంస్థల్లో, ఆ వార్తా ఛానల్లో ఏపీలో ఏ తప్పు జరిగినా దాన్ని గత ప్రభుత్వానికి ఆపాదిస్తూ వార్తలు రాస్తుంటారు. వారి ఛానల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. ప్రజల మెదళ్లను, ఆలోచనలను తప్పుదోవ పట్టిస్తుంటారు. జర్నలిజం ముసుగు వేసుకొని వ్యభిచారం చేస్తున్నారు. తిరుపతి సంఘటన పూర్తిగా టీటీడీ పాలక మండలి వైఫల్యం, కూటమి ప్రభుత్వం వైఫల్యమే. ఆరుగురి నిండు ప్రాణాలను బలి తీసుకుంది. ఇంకొంతమందిని ఆసుపత్రి పాలు చేసింది. వారి కుటుంబ సభ్యులకు గుండె కోతను మిగిల్చింది.